1వ తేదీ వస్తూ ఉండడంతో ఏపీలో మళ్ళీ పింఛన్ల పంచాయతీ మొదలైంది. సిఎస్ jawahar reddy, జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇవ్వకుండా బ్యాంకు ఖాతాల్లో పింఛన్లు వేస్తామంటూ jawahar reddy ఆదేశాలు ఇచ్చారు. బ్యాంకు ఖాతాల్లో పింఛన్లు వేస్తే వృద్ధులు బ్యాంకుల దగ్గరికి వెళ్ళైనా కూడా అక్కడైనా కూడా ఇబ్బంది పడాలి కదా, ఈ మాత్రం దానికి ఇంకెందుకు? కాబట్టి గ్రామ సచివాలయ వ్యవస్థ ఉంది కదా, వాళ్ళ ద్వారా ఎందుకు ఇంటింటికి పింఛన్లు ఇప్పించడం లేదు అని ఈనాడు పత్రిక ప్రశ్నించింది. ఈనాడు ప్రశ్నించింది కరెక్టే. బ్యాంకుల్లో ఖాతాల్లో వేసినప్పటికీ కూడా వృద్ధులు అక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నా కూడా ఇబ్బంది పడతారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కంటే ఇంకా బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఇంకా ఇబ్బంది పడతారు. కరెక్టే. అయితే నిజంగానే తెలుగుదేశం పార్టీ పాలసీ తొలి నుంచి కూడా ఇదేనా అన్న ఒక అంశాన్ని కూడా గమనించాలి. నిజానికి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసే వ్యవస్థను, ఆ సిస్టమ్ను తెచ్చిందే జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఎంతో సీనియర్ అయినప్పటికీ కూడా అలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు హయాంలో వృద్ధులంతా ప్రభుత్వ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి ఉదయం నుండి సాయంత్రం వరకు రోజుల తరబడి చెట్ల కింద కూర్చొని మరి ఎండకు వానకు కూడా ఎదురు చూసే పరిస్థితులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాలంటరీ సిస్టమ్ని తెచ్చారు. అయితే సరే, చంద్రబాబు నాయుడికి అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఆలోచన రాలేదు, ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇవ్వాలన్న ఆలోచన రాలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థను తెచ్చిన తర్వాతైనా దాన్ని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు తొలి రోజుల్లో స్వాగతించారా ఇదే మీడియా అంటే అది లేదు. అసలు పింఛన్లు పంచడం తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఆ మాత్రం దానికి వాలంటీర్ వ్యవస్థ ఎందుకు? బ్యాంకు ఖాతాల్లో నేరుగా పింఛన్లు వేస్తే ఏమవుతుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ప్రశ్నించారు. అంతెందుకు, గత నెలనే ఇదే వివాదం ఎన్నికల నేపథ్యంలో కోడ్ వచ్చిన తర్వాత గత నెలలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ sharmila నే డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు చాలామందితో పాటు. అసలు ఎందుకు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి, బ్యాంకు ఖాతాలు ఉంటాయి కదా, నేరుగా బ్యాంకు ఖాతాల్లో ఇస్తే సరిపోతుంది కదా అని మాట్లాడారు. గతేడాది raghurama krishnam raju కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఆయన మామూలుగా రచ్చబండ పెడుతూ ఉంటారు కదా, 2023 జూలైలో తన రచ్చబండ కార్యక్రమంలో వాలంటీర్ వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేశారు. వాలంటీర్ వ్యవస్థ అన్నది క్రిమినల్స్ ఆలోచన నుండి పుట్టుకొచ్చిందంటూ కూడా ఆరోపించారు. అసలు వాలంటీర్ వ్యవస్థ అవసరమే లేదు, తీసి పారేయాలి, ఈ న్యూసెన్స్ ఏమి ఉండకుండా ఉండాలంటే పింఛన్లను వృద్ధులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో వేస్తే సరిపోతుంది కదా అంటూ raghurama krishnam raju మాట్లాడారు. అందుకు సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థను ఇంటింటికి పింఛన్లు ఇచ్చే పద్ధతిని తెచ్చిన తర్వాత కూడా దాన్ని వ్యతిరేకించిన వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, విపక్ష నాయకులంతా వ్యతిరేకిస్తూ వచ్చారు. బ్యాంకు ఖాతాల్లోనికి డబ్బులు వేస్తే అక్కడికైనా సరే వెళ్ళి లక్షల మంది ఒక్కసారిగా బ్యాంకుల చుట్టూ వృద్ధులంతా తిరగాల్సి ఉంటుంది, ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసే వ్యవస్థను తెచ్చిన తర్వాత కూడా దాన్ని కూడా విమర్శించారు. బ్యాంకు ఖాతాల్లోనే వేస్తే మంచిదంటూ గతంలో raghurama krishnam raju మాట్లాడారు, మరికొంతమంది టీడీపీ నాయకులు మాట్లాడారు. గత నెల sharmila కూడా అదే తరహా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ మధ్య వాళ్ళకు కొద్దిగా అవగాహన వచ్చింది. బ్యాంకు ఖాతాల్లో వృద్ధులకు పింఛన్లు వేస్తే వృద్ధుల నుంచి తీవ్ర రియాక్షన్ వస్తుంది అని తెలిసిన తర్వాత ఆ నినాదాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పక్కన పెట్టి ఇప్పుడు ఇంటింటికి పింఛన్ ఇవ్వాలి అంటున్నారు. కానీ ఇదే ఆలోచన అయితే చంద్రబాబు నాయుడు చేయలేదు.
చంద్రబాబు నాయుడు హయాంలో అలాంటి వ్యవస్థే లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ నెలలో 66 లక్షల మంది పింఛనర్లు ఉంటే దాదాపు 48 లక్షల మందికి బ్యాంకు ఖాతాలు ఉన్నట్టు గుర్తించారు. వాళ్ళకు బ్యాంకు ఖాతాల్లో నేరుగా వేస్తామని చెప్తున్నారు. వాళ్ళైనా ఆ తర్వాత బ్యాంకుల దగ్గరికి రావాలి. చాలామందికి ఏటీఎం కార్డులు కూడా ఉండవు వృద్ధులకు. వాళ్ళంతా మళ్ళీ బ్యాంకు దగ్గరకు వచ్చి మళ్ళీ క్యూ లైన్లలో నిలబడి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతాల్లో వేసి మళ్ళీ వాళ్ళని బ్యాంకుల చుట్టూ తిప్పడం కంటే సచివాలయాల వద్ద ఇచ్చినా కూడా ఇంకా బెటర్. లేదు ఒక 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు అనుకుంటే ఇంటింటికి సచివాలయ వ్యవస్థ ఈ ఉద్యోగుల ద్వారా అయినా కూడా పంపిణీ చేస్తే మంచిది. ఈ రాజకీయాలు ఎలాగో ఉంటాయి. ఒకటి మాత్రం నిజం, ఇంటింటికి పింఛన్ ఇచ్చే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని తెచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఎవరు అవునన్నా కాదన్నా ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇరుపక్షాలు పోటీకి పోకుండా అందరూ ఒక నిర్ణయానికి వచ్చి వృద్ధుల్ని మధ్యలో ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసే ఒక వెసులుబాటును అధికార యంత్రాంగం కూడా ఇస్తే బాగుంటుంది.